హాయ్ ఎవ్రీవన్, పర్ఫెక్ట్ కొలతలతో సేమియా ఉప్మా పొడి పొడిగా రావాలంటే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. ఉప్మా తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా చూపించిన విధంగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత మనం ఉప్మాకి ఏ విధంగా పోపు దినుసులు వేసుకుంటామో అదే విధంగా పల్లీలు, ఆవాలు, ఎండుమిర్చి, మినప్పప్పు వేసుకుని ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న అల్లాన్ని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఆనియన్స్, 2 గ్రీన్ చిల్లీ వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు సేమియా తీసుకోవాలి. ఈ విధంగా తాలింపులు బాగా వేగిన తర్వాత ఈ రవ్వని ఇందులో వేసి ఒక 2 to 5 minutes బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవటం వల్ల మనం ఉప్మా పొడి పొడిగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వాటర్ వేసిన తర్వాత రవ్వ వేయటం కంటే ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వాటర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు 2 కప్పుల ఉప్మా రవ్వకి 3 కప్పులు వాటర్ని యాడ్ చేయాలి. ఎందుకంటే సేమియాకి ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఒక కప్పు గోధుమ రవ్వకి 2 కప్పులు వాటర్, ఒక కప్పు సేమియాకి 1 కప్పు వాటర్ సరిపోతుంది. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకుని సాల్ట్ చూసుకుని మూత పెట్టి 5 to 10 minutes వదిలివేస్తే పొడి పొడిలాడే సేమియా ఉప్మా రెడీ. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.